So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం రాష్ట్రపతిలో రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాలు లేదా న్యాయ అధికారాల గురించి చూద్దాము. మనకి సెవెంటీ టూ నిబంధన ప్రకారం అంటే ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారము న్యాయస్థానం విధించినటువంటి శిక్షలను తగ్గించే అధికారం రాష్ట్రపతికి ఉందన్నమాట. సో రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాలకు గల పేర్లు ఏంటి అంటే ఇవి pardon, commutation, remission, respite and reprieve అనమాట. అయితే ఇంకొకటి ఏంటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ అంటే ఉరి శిక్షను రద్దు చేసే అధికారం గల ఏకైక వ్యక్తి ఎవరు అంటే రాష్ట్రపతి మాత్రమే. సో సైనిక న్యాయస్థానాలు విధించినటువంటి శిక్షలను రద్దు చేసే అధికారం గల ఏకైక వ్యక్తి కూడా రాష్ట్రపతి అనమాట. అంటే ఉరి శిక్షలను రద్దు చేసే అధికారం ఉన్నది రాష్ట్రపతికే, మరియు సైనిక న్యాయస్థానాలు ఏదైతే శిక్షలను విధిస్తుందో ఆ విధించినటువంటి శిక్షలను రద్దు చేసే అధికారం గల ఏకైక వ్యక్తి కూడా రాష్ట్రపతి అనమాట. అయితే ఫస్ట్ మనం ఐదు రకాలు అన్నాం కదా, అవి ఏంటి ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పార్డన్ అనమాట. సో పార్డన్ అంటే ఏంటి అంటే ఒక పెద్ద శిక్షను మానవతా దృక్పథంతో రద్దు చేయటం అనమాట. సో దాన్ని మనం పార్డన్ అంటాము. కమ్యూటేషన్ అంటే ఏంటి అంటే ఒక పెద్ద శిక్షను మానవతా దృక్పథంతో తగ్గించడం. సో పార్డన్ అంటేనేమో ఒక పెద్ద శిక్షను మానవతా దృక్పథంతో రద్దు చేయడం, అంటే కంప్లీట్గా రద్దు చేయడము. కమ్యూటేషన్ అంటేనేమో ఒక పెద్ద శిక్షను మానవతా దృక్పథంతో తగ్గించడం, అంటే శిక్ష యొక్క టైప్ని మనం తగ్గించడం అనమాట. ఒకవేళ సపోజ్గా మరణ శిక్ష వేశారనుకోండి, యావజ్జీవ శిక్ష అట్లా తగ్గించడం అనమాట. సో యావజ్జీవ అనుకోండి ఫైవ్ ఇయర్స్కి తగ్గించడం, అట్లా శిక్షను తగ్గించడం అనమాట. ఓకేనా? అంటే ఒక పెద్ద శిక్ష టైప్ని మరణ శిక్షను యావజ్జీవలాగా అట్లా తగ్గించడాన్ని కమ్యూటేషన్ అంటారు. మరి రెమిషన్ అంటే ఏంటంటే శిక్షా రకంలో మార్పు లేకుండా శిక్షా కాలాన్ని తగ్గించడము. ఓకేనా? అంటే వాళ్ళకి రెమిషన్ అంటే ఏంటంటే వాళ్ళకి ఏదైతే శిక్ష విధిస్తారో ఆ శిక్ష రకంలో ఎలాంటి మార్పు ఉండదు, కానీ ఆ శిక్ష యొక్క కాలాన్ని తగ్గించడం. ఒకవేళ త్రీ ఇయర్స్ వచ్చే, ఇప్పుడు చూడండి టూ ఇయర్స్ కఠిన కారాగార శిక్ష అన్నారనుకోండి, వన్ ఇయర్ కఠిన కారాగార శిక్షకు మారుస్తారు. అంటే కఠిన కారాగార శిక్ష అనేది కామన్గానే ఉంటుంది, టైం మాత్రం టూ ఇయర్స్ నుంచి వన్ ఇయర్కి తగ్గుతుందన్నమాట. అంటే శిక్షా రకంలో మార్పు లేకుండా శిక్ష యొక్క టైంని తగ్గించడాన్ని రెమిషన్ అంటారు. రిస్పైట్ అంటే ఏంటి అని అంటే శిక్షా కాలంలో మార్పు లేకుండా శిక్ష రకాన్ని తగ్గించడం. ఇక్కడేమో టైం అనేది మారదు, కానీ శిక్ష యొక్క రకం అనేది మారుతుందన్నమాట. సో ఎగ్జాంపుల్ టూ ఇయర్స్ కఠిన కారాగార శిక్షను టూ ఇయర్స్ సాధారణ జైలు శిక్షగా మార్చడం. అంటే ఇక్కడ కఠిన కారాగార శిక్ష సాధారణ జైలు శిక్షగా మారింది, కానీ టైం మాత్రం టూ ఇయర్స్ అనేది అలానే ఉందన్నమాట. దాన్ని మనం రిస్పైట్ అంటాము. నెక్స్ట్ రిప్రైవ్. రిప్రైవ్ అంటే ఏంటంటే క్షమాభిక్ష పిటిషన్లు రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నప్పుడు శిక్షలను తాత్కాలికంగా వాయిదా వేయడం అనమాట. అంటే ఎవరైతే వాళ్ళు క్షమాభిక్ష పిటిషన్లు రాష్ట్రపతికి పెట్టుకుంటారో అప్పుడు రాష్ట్రపతి పరిశీలనలో ఆ క్షమాభిక్ష పిటిషన్లు ఉన్న టైంలో వాళ్లకు ఉన్నటువంటి శిక్షలను తాత్కాలికంగా వాయిదా వేసే పద్ధతిని ఏమంటారంటే రిప్రైవ్ అంటారనమాట.
ఈ remission and respite remission and respite అనేది మహిళల విషయంలో రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాలు అనమాట. సో రెమిషన్ అంటే ఏంటి మనం అని చెప్పాము? శిక్షా రకంలో మార్పు లేకుండా శిక్షా కాలాన్ని. రిస్పైట్ అంటే ఏమని చెప్పాము? శిక్ష కాలంలో మార్పు లేకుండా రకాన్ని తగ్గించడం. ఇవి రెండు కూడా మహిళల విషయంలో రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాల కిందికి వస్తాయి. మరి సైనిక న్యాయస్థానాలను ఏమంటాము అంటే మార్షల్ కోర్ట్స్ అని అంటారనమాట సైనిక న్యాయస్థానాల్ని. ఈ పార్డన్ కానీ కమ్యూటేషన్, రెమిషన్, రిస్పైట్, రిప్రైవ్ ఇవి ఐదు అధికారాలు ఉన్నాయి కదా. ఈ ఐదు అధికారాలు రాష్ట్రపతితో పాటు గవర్నర్కి కూడా కలవన్నమాట. ఓకేనా? అంటే ఈ అధికారాలు ఓన్లీ రాష్ట్రపతి మాత్రమే కలవా అంటే కాదు, రాష్ట్రపతితో పాటు గవర్నర్కి కూడా కలవు. ఈ ఐదు క్షమాభిక్ష అధికారాలు రాష్ట్రపతి మరియు గవర్నర్కి ఇద్దరికి కలవు. రాష్ట్రపతి ఏమో కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు అమలు చేస్తారు, గవర్నర్ ఏమో రాష్ట్ర మంత్రిమండలి సూచన మేరకు అమలు చేస్తారనమాట. సో అది మనకి డిఫరెన్స్, ఎవరి ఎవరి సూచన మేరకు అమలు చేస్తారనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనం నెక్స్ట్ క్లాస్లో దౌత్య మరియు విచక్షణ అధికారాల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.